వికారాబాద్ జిల్లా మర్పల్లి మండల పరిధిలోని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలిపిన వివిధ పార్టీల నాయకులు, వ్యాపారస్తులు బంద్కు సంపూర్ణ మద్దతు తెలిపారు.
యాభై ఆరు శాతం బీసీలు అని చెప్పి లెక్క కట్టిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వీళ్ళకి తగిన గుర్తింపు ఇవ్వాలంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడమే సబబు అని చెప్పేసి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి అసెంబ్లీలో బిల్లు పెడితే ఆ రోజు బీజేపీ, ఎంఐఎం, టీఆర్ఎస్, సిపిఐ అన్ని పార్టీలు కూడా సంపూర్ణంగా మద్దతు తెలిసి బిల్లు పాస్ కావడానికి సహకరిస్తాయి. కానీ అదే బిల్లును గవర్నర్ పంపిస్తే గవర్నర్ అక్కడ తొక్కిపెట్టడం జరిగింది. గవర్నర్ తొక్కిపెడితే దానికి ఒకనాడు సందర్భంలో గవర్నర్ సంతకమైందని చెప్పేసి ఎంతో సంతోషపడ్డాం. అప్పుడే ఢిల్లీ నుంచి ఏం వార్తలు వచ్చినా గవర్నర్ తెలియదు, కానీ ఆ ఆ బిల్లును తొక్కిపెట్టిండు. దానికి అనుగుణంగానే మన మళ్ళీ ప్రభుత్వం ఒక జీవోని తీసుకొచ్చింది. జీవోని తీసుకొచ్చి మళ్ళీ కల్పిస్తే దాన్ని కూడా కోర్టులు అడ్డుకోవడం జరిగింది. అయితే ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలంటే పార్లమెంటులో బిల్లు పెట్టి అన్ని పార్టీలు మద్దతు తెలిపి నైన్త్ షెడ్యూల్లో పెట్టినప్పుడే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నారు.